నాని, కొత్త బట్టలు తెచ్చుకున్నావా? రేపు మా పుట్టింటికి వెళ్ళాలి బోనాలకి.
తెచ్చుకున్నా అమ్ములు, చూడు ఒకసారి ఎలా ఉన్నాయి.
వావ్, చాలా బాగున్నాయి నాని.
అమ్ములు, నిజంగానే మీ ఊళ్ళు మనల్ని పిలిచిర్రా?
నిజంగానే పిలిచిర్రు నాని. అగో నాన్న కూడా దాని గురించే ఫోన్ చేసినట్టుండు. హలో నాన్న, బాగున్నావా?
బాగున్నా బేటా, రేపు ఎన్ని గంటల వరకు వస్తావు?
సాయంత్రం 3 గంటలకల్లా వచ్చేస్తాం నాన్న.
వచ్చేస్తారా? ఎవరెవరు వస్తారు?
నాన్న, మీ అల్లుడు నేను ఇద్దరమే ఉంటాము, ఇంకెవరుంటారు చెప్పు.
ఎవరు రానికి వీల్లేదు నా ఇంటికి, నువ్వు ఒకదానివే రా. ఆ ఇంటర్ కాస్ట్ తెచ్చి నా ఇంట్లో పెట్టుకుంటే నా ఇజ్జత్ విలువ ఏముంటుంది చెప్పు? అందరు నన్ను చిన్న చూపు చూస్తారు, అర్థమైందా? నువ్వు ఒకదానివే రా.
సరే నాన్న, మళ్ళీ చేస్తా నేను. నాని, నువ్వు బాధపడకు నాని, మా నాన్న అలా మాట్లాడినందుకు. నేను కూడా వెళ్ళను పండగకి.
చిచ్చి, నేనెందుకు బాధపడాలి అమ్ములు? పైకి 3 సంవత్సరాల తర్వాత పిలిచిర్రు నేను పండుగకి. నువ్వు క్షేమంగా పోయిరా అమ్ములు. అయినా నేను వాళ్ళు పిలుస్తారు వీళ్ళు పిలుస్తారని నేను ఎప్పుడు అనుకోను. చేసుకున్నది నువ్వు నేను అమ్ములు, ఎవరితోనో నాకు అవసరం లేదు, నువ్వు ఉంటే చాలు.